హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. శారీలోంచి ఒక 5 ఇంచెస్ క్లాత్ అయితే కట్ చేశానండి హ్యాండ్కి, అదేవిధంగా నెక్కి పైపింగ్ వేద్దామని. ఇలా స్ట్రైట్గా వచ్చిన క్లాత్ తోటి పైపింగ్ వేయాలంటే మీకు ఇబ్బందిగా ఉంటుంది కదా, సో నేను ఒకైతే చిన్న టిప్ అది చెప్తాను, దాంతో మీరు ఇలాగ స్టార్ట్ చేసేసుకోండి. ఫస్ట్ హ్యాండ్స్కి స్టిచ్ వేయడానికి నాకు ఎంతైతే థ్రెడ్ ఉందో దానికన్నా కొంచెం ఎక్కువ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటున్నాను అనమాట. ఎందుకంటే మన దగ్గర ఎక్కువ క్లాత్ కూడా లేదు. ఎక్కువ క్లాత్ కట్ చేసినా కూడా మళ్ళీ శారీ సరిపోదు కదా. ఒక 5 ఇంచెస్ అయితే మన 2 హ్యాండ్స్కి అదేవిధంగా మనకి నెక్ కూడా వస్తుంది. మళ్ళీ నడుముకు వేయాలన్నా కూడా కొంచెం కట్ చేయాల్సి వస్తుంది, ఒక 6 ఇంచుల వరకు అయితేని. సో నేను ఇక్కడ పాదం ఇంచు కన్నా ఎక్కువ క్లాత్ తీసుకుని థ్రెడ్ పెట్టేసుకుని 12వ నెంబర్ థ్రెడ్ ఇలా నీట్గా స్టిచ్ చేస్తున్నాను. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసుకోండి. ఇంకా కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి, మనకి క్లాత్ కూడా ఎక్కువ లేదు కదా, మనకు ఖర్చులు మరీ ఎక్కువ పెట్టుకుని కట్ చేసినా కూడా సరిపోదు అనమాట. హ్యాండ్ వచ్చేసి 5.5 ఇంచులు ఉందండి లూజు, కాబట్టి చిన్న సైజే. ఎంత ఖర్చులు తీసుకున్నా కూడా 8 ఇంచుల కన్నా ఎక్కువ ఉండదు. కాబట్టి నాకు రెండు సరిపోయేటట్టు, రెండు హ్యాండ్స్కి సరిపోయేటట్టు కొంచెం హ్యాండ్ లూజ్ దగ్గర కొద్దిగా వదిలేసుకుని, ఎందుకంటే హ్యాండ్ లూజ్ వరకు వస్తే సరిపోతుంది, ఖర్చులకి లేకపోయినా పర్లేదు. సో నేను అడ్జస్ట్మెంట్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ క్లాత్ మీద పెట్టేసుకుని, ఇదిగోండి మరీ హ్యాండ్ ఎంత ఉందో అంత పెట్టట్లేదు, లైనింగ్ క్లాత్ మీద పెట్టుకుని నేను చూపించినట్టు ఇలాగా స్టిచ్ చేసుకోండి. దీనిపైన ఉల్టా సీదా చెక్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఖర్చు కూడా లైనింగ్ వైపే పెట్టుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఇలా లోపలికి ఇలా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసుకుని ఇప్పుడు ఇదంతా కూడా జాయిన్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని అంతా కూడా కట్ చేసుకోండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇలాగా మొత్తం కూడా కట్ చేసుకుని, నాకైతే సైడ్కి ఏం అతుకులు పడవండి, ఎందుకంటే బార్డర్ అనేది పొడుగ్గా ఇచ్చారు కాబట్టి, పైగా హ్యాండ్ లూజ్ కూడా తక్కువ కదా అందుకుని. సో రెండు హ్యాండ్స్ కూడా ఇలాగే స్టిచ్ చేసుకోండి. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. ఇంకొక హ్యాండ్ కూడా చూపించేస్తాను. ఇలా పెట్టేసుకోండి. ఇంకా ఇలా పెట్టేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళండి. ఇలాగ నేను చూపించినట్టు ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని మళ్ళీ థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి. ఇలా పెట్టేసుకుని దీన్ని కూడా అంతే ఇలా పెట్టుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసేయండి. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీదే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టేసుకోండి. లైనింగ్ మీదే కుట్టు పడాలి ఇలాగా. మళ్ళీ క్లోజ్ చేసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా కుట్టుకోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలి ఇలాగా నేను చూపించినట్టు ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అలాగా థ్రెడ్ పక్కన కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని నీట్గా ఎక్కడా కూడా ముడతలు రాకుండా చేత్తోటి అద్దుకుంటూ ఇలా సర్దుకుంటూ నీట్గా స్టిచ్ వేసుకోవాలన్నమాట. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలి. ఇటు సైడ్ కూడా అంతే. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకున్నారనుకోండి, మీకు హ్యాండ్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూసారా ఎంత బాగా రెడీ అయిపోయినాయో. తర్వాత వచ్చేసి ఇదిగోండి, ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేసేసుకోండి. ఓకేనా? అయితే మనం ఇప్పుడు కుట్టే పైపింగ్ వచ్చేసి స్ట్రేట్గా ఉన్న పీస్ తోటి పైపింగ్ చేయాలి. శారీలోంచి వచ్చిన పీస్ కదా, స్ట్రేట్గానే ఉంటుంది, క్రాస్గా ఉండదు. నేనైతే హెమ్మింగ్ మెథడ్లో స్టిచ్ చేస్తాను అనమాట, ఇన్విజిబుల్ పైపింగు. దీనికోసం మనం హెమ్మింగ్ పట్టీ కోసం ఎలాగైతే క్లాత్ని క్రాస్గా కట్ చేసుకుంటామో లైనింగ్ క్లాత్ని అలా కట్ చేసేసుకుని అన్నీ కూడా జాయింట్లు వేసేసుకుని వన్ సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా వన్ సైడ్ నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నేను చూపించినట్టు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని వెళ్ళిపోండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసుకుని ఇలా క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా మొత్తం కూడాని ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సో ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీన్ని స్ట్రేట్గా కట్ చేసుకున్న తర్వాత మనకు అసలు ఇది పొడుగు సరిపోతుంది లేదో చెక్ చేసుకోవాలి. నాకైతే సరిపోవట్లేదు, నేను మళ్ళీ కొంచెం జాయింట్ వేశాను. ఇలాగ కట్ చేశాను, సగాన్ని కట్ చేసి మళ్ళీ జాయింట్ వేసాను అనమాట. ఎందుకంటే మనకి నెక్ రౌండ్ ఎంత ఉందో అంత శారీ పన్నా అనేది లేదనమాట, పొడుగు అనేది. పైగా పైన కింద బార్డర్ వచ్చిందండి, మెయిన్ అది ప్రాబ్లము. పైన వచ్చేసి బార్డర్ వచ్చింది, కింద బార్డర్ వచ్చేసరికి నాకు మిగిలిందంతా ఇంతేనమాట. సో నాకు ఎంత కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసాను. ఇప్పుడు ఈ శారీలో ఉన్న పీస్ని కూడా 12వ నెంబర్ థ్రెడ్ తోటి సగానికి ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా సగానికి ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని థ్రెడ్ పక్కన కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ చేసేసుకోండి. ఇలాగా ఇలా థ్రెడ్ పక్కన నీట్గా ఇలాగా స్టిచ్ వేసుకోండి. ఇలాగా ఇలా వన్ సైడు ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా సగం థ్రెడ్ పక్కన కుట్టు పడాలి. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా ఇదంతా అయిపోయిన తర్వాత ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసుకుని కొంచెం నీట్గా కట్ చేసుకోండి. ఇది కొంచెం ఎక్కువ తక్కువ ఉంది కదా, అలా ఉంటే మనకి పోగులు బయటకు వచ్చేస్తాయి అనమాట. ఇన్విజిబుల్ పైపింగ్ వేసినా కూడా. నేను హెమ్మింగ్ మెథడ్లో వేస్తున్నాను, అలాగైతేనే సెట్ అవుతుంది. క్రాస్ ఉన్న క్లాత్తోనైతేనే మనం నార్మల్గా వేయొచ్చు, కానీ ఇలా స్ట్రేట్ ఉన్న క్లాత్తో వేయాలంటే ఖచ్చితంగా మీరు ఇలాగా హెమ్మింగ్ మెథడ్లోనే వేసుకోవాలి. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు హెమ్మింగ్ పట్టి రెడీ చేసుకున్నాం కదా, వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి పెట్టుకున్నాం కదా, దీన్ని ఇలా పెట్టేసుకుని, అంటే వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని లైనింగ్ క్లాత్ని క్రాస్గా కట్ చేసి వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకున్నాం కదా. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఉల్టా అనేది మన వైపుకు ఉండాలి. కింద వచ్చేసి ఈ థ్రెడ్ పైపింగ్ క్లాత్ ఉండాలన్నమాట. అర్థమైంది కదా? మీరు కుట్టేటప్పుడు మీకే అర్థమవుతుందండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. సాగదీయకండి, క్రాస్కున్న క్లాత్ కాబట్టి సాగిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటుంది. నార్మల్గా వదిలేసేయండి అంతే. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి, లేదంటే బయట కనిపించేస్తుంది. సో ఇప్పుడు అయితే మనం బాడీ పార్ట్ని రెడీ చేసుకుందాం. ఆ తర్వాత కదా మనం పైపింగ్ వేసేది. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని గమ్ పెట్టేసి జాయిన్ చేస్తాను. మెయిన్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ డాట్స్ వేస్తాను చూడండి. ఇలాగా కరెక్ట్గా పట్టేసుకుని షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి ఇలాగా. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గరున్న డాటు ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి. సో ఇది కూడా అయిపోయింది. చూసారా ఎంత చక్కగా ఉందో. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి. ఇలా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇలాగా తిన్నగా షోల్డర్కి తిన్నగా కుట్టు వేసేసేయండి. తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాట్ మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి, ఇలా మెయిన్ డాట్ని పట్టుకుని చంక వైపుకి ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. సో ఇది కూడా అయిపోయింది. షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాం. సో ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపుకి ఉండాలండి. సో నేను ముందుగానే రెడీ చేసి పెట్టేసుకున్నాను, మీకు చాలాసార్లు వీడియోలో చెప్పాను కాబట్టి ఇప్పుడు చెప్పట్లేదు. ఇలాగ ఫోల్డింగ్ అనేది మనకి ఆపోజిట్లో పెట్టేసుకుని నీట్గా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా లోపలికి నీట్గా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా చక్కగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు ఇంకోటి వచ్చేసి ఇది కూడా అంతేనండి. ఇలాగా ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అయితే వస్తుంది. వీళ్ళకి ఇచ్చిన అంటే వీళ్ళు మనకి ఇచ్చిన ఆది బ్లౌజులు అలాగే ఉందండి. సో నేనైతే ఎడమ చేతి వైపుకి 3 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, 3 ఇంచులు వెడల్పుతోటి కాటన్ క్లాత్ రెండు తీసుకోవాలి. లేదంటే మనకి పీల్కుపోతుంది అనమాట ఒరిజినల్ క్లాత్ ఒకటే తీసుకుంటే. సో 3 ఇంచులు వెడల్పుతో అయితే తీసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుని దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి. ఇలాగా నేను చూపించినట్టు ఒక కుట్టు వేసేసేయండి, మళ్ళీ అటు ఇటు జరిగిపోతుంది. అందుకుని అడుగు భాగంలో పెట్టేసుకోండి. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఓపెన్ చేసేసుకుని డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఈ 3 ఇంచులు కాస్త డబల్ ఫోల్డింగ్ చేస్తే 1.5 ఇంచులు అయితే వస్తుంది. ఇలాగ కుట్టుకుని ఇటువైపు కూడా అంతే, ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటువైపు తిప్పేసేయండి, ఇటు కూడా అంతే అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేద్దాము. కాజా పట్టి పైన ఉక్సు పట్టి పెట్టి చెక్ చేయండి. ఇలాగా చెక్ చేస్తే కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడు కాజా పట్టి అయిపోయింది కదా, ఉక్సు పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. 1.5 ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోవాలి.
ఇలాగా లైనింగ్ క్లాత్ తీసుకుని దీనిపైన ఇలా పెట్టేసేయండి. స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసి డాట్ అనేది ఫ్రిల్స్ దగ్గర డాట్ పెట్టాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసేయండి ఇలాగా. మళ్ళీ ఇదంతా కూడా డబల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా నీట్గా డబల్ ఫోల్డింగ్ చేసేస్తే సరిపోతుంది. ఇలా కుట్టు వేసేసుకుని మన వైపు కూడా ఇలాగా తిప్పేసుకుని ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒకదాని మీద ఒకటి పెట్టి చెక్ చేసుకోండి కరెక్ట్గా వచ్చిందో లేదో. వచ్చేస్తుంది కరెక్ట్గానే, ఎందుకంటే మనం అన్నీ కరెక్ట్గానే చూసుకునే కదా. మహా అంటే ఒక గీత అంత ఎక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదు. ఇలా నీట్గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు షోల్డర్స్ని జాయిన్ చేసుకుందాం. అంతకంటే ముందు బ్యాక్ పార్ట్లో కూడా డాట్స్ వేసుకుని పట్టి అతికేసుకుందాం. ఇలా కరెక్ట్గా ఇలా చూడండి, ఇది మనకి డాట్ అనమాట. కటింగ్ వీడియోలో పెట్టాను కదా డాట్ ఎలాగా మార్కింగ్ వేసుకోవాలో. ఇది వచ్చేసి షోల్డర్కి తిన్నగా, నడుము లూజ్ దగ్గర షోల్డర్కి తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఆ తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా అంతే, ఇలా పట్టేసుకుని నడుము దగ్గర నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత నడుము దగ్గర కరెక్ట్గా ఈక్వల్గా పెట్టేసుకుని దీనిపైన ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని కరెక్ట్గా వచ్చిందో లేదో చెక్ చేయండి. ఏమైనా కిందకు వస్తే కొంచెం కట్ చేయాలన్నమాట, ఎందుకంటే డాట్స్ వేసాం కదా వెనకాల, కిందకి దిగుతుంది అనమాట. ఇప్పుడు కూర ఉన్న క్లాత్ని తీసేసుకోండి. నేను కటింగ్ వీడియోలో కూడా చెప్తూ ఉంటాను, మనం పట్టి అతకడానికి కూర ఉన్న క్లాత్ని 1.25 1.5 ఇంచు వెడల్పుతో కట్ చేయాలని. సో ఇలా కూడా నీట్గా కట్ చేసుకుని దీనిపైన పెట్టేసుకోండి. ఇలాగా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్ పెట్టేసేయండి ఇలాగా. ఇక్కడ కూడా అంతే, చిన్న ఫ్రిల్ పెట్టుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. మళ్ళీ సగానికి ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న బ్లౌజ్ ఉంది కదా, దీన్ని కూడా ఇలా కరెక్ట్గా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని మార్కింగ్ వేసుకోండి నడుము లూజ్ దగ్గర. ఇలా నడుము లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకుని మళ్ళీ ఉక్సు పట్టి, ఉక్సు పట్టి వైపుకి, కాజా పట్టి, కాజా పట్టి వైపు కూడా మార్కింగ్ వేసేసుకోండి ఇలా నేను చూపించినట్టు. తర్వాత ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా మార్కింగ్ అనేది వేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని, అదే మన నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలి, స్ట్రేట్గా స్టిచ్ వేసేసేయండి. ఇలా పెట్టేసుకోండి. ఇలాగా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత ఇంకో స్టిచ్ వేసుకునేటప్పుడు నెక్ వైపుకి లైట్గా ఇలా స్లోప్ ఇవ్వాలన్నమాట. నెక్ వైపు స్లోప్ ఇవ్వాలి, షోల్డర్ వైపు కాదు. చూడండి, ఇలా స్ట్రేట్గా కుట్టు వేసేసేయండి. మళ్ళీ అక్కడి నుంచి వచ్చేసి నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇవ్వాలి. సో రెడీ అయిపోయింది కదా ఇప్పుడు మనకి నెక్ అనేది. ఇప్పుడు మనం ఎలా కుట్టుకోవాలో చూపిస్తాను. ముందుగా రెడీ చేసుకున్న ఈ పైపింగ్ పట్టి ఉంది కదా, మీ చేతి వాళ్ళు, నాకైతే ఇటే వాళ్ళు ఉంది, ఇలాగా నీట్గా ఒక రఫ్ ఇచ్చేసుకుని ఎక్కడా కూడా సాగదీయకుండా చేతిని ఇలాగే ఉంచుకుంటూ చక్కగా రౌండ్ తిరిగే చోట ఇలా నేను చూపించినట్టు కుట్టుకున్నారంటే పైకి ఎత్తినట్టు రాదనమాట. ఇలా నేను చూపించినట్టు నీట్గా ఇలాగా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలాగా స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా నెక్ దగ్గర ఇలా అన్నమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ నేను చూపించినట్టు కుట్టాలి మీరు, ఓకేనా? అప్పుడు బాగా వస్తుంది. ఇలా తిప్పేసేయండి ఇలాగా. ఇలా నీట్గా థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా నీట్గా స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగ కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట థ్రెడ్ కట్ అవ్వకుండా, అంటే మనకి కుట్టు కట్ అవ్వకుండా లైట్గా చిన్న చిన్న టక్స్ పెట్టుకోండి. నేను ఫాస్ట్గా పెట్టట్లేదు, వీడియోని ఫాస్ట్గా పెట్టాను. నేనైతే స్లోగానే కట్ చేస్తాను. నెక్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటాను. ఒకసారి గట్టిగా దెబ్బ తగిలిందిలేండి. ఇక్కడ చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇలాగే ఫోల్డ్ చేసేసుకుని ఇప్పుడు కుట్టు వేసేసుకోవాలి. ఇంకా ఇలా రఫ్ ఇచ్చేసుకుని నాకు ఇంకా నేను హెమ్మింగ్ చేయించను. ఇక్కడ చూడండి, క్లాత్లు ఏమైనా ఉంటే కొంచెం కట్ చేసుకోండి ఇలాగా చక్కగా, ఓకేనా? నేను ఒకసారి చూసుకుంటాను ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయా ఏంటనేది. నేను ఇటువైపు నుంచి కుడతానండి. ఇటువైపు నుంచి కుట్టామనుకోండి మనకి ఏమైనా క్లాత్లు ఉంటే కట్ చేసుకోవచ్చు చక్కగా. ఇంకోండి, ఇక్కడ కొంచెం క్లాత్ అనేది ఎగస్ట్రా ఉంది. ఇలా కొంచెం నీట్గా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఖర్చులు ఎక్కువ పెట్టుకుంటే ఇలా కనిపిస్తుంది అనమాట, లేదంటే కనిపించదు. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇదంతా ఎక్కువ ఉన్న క్లాతే. ఇప్పుడు చూడండి, ఇలాగా ఇలా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఇన్విజిబుల్ పైపింగ్ హెమ్మింగ్ మెథడ్లో స్ట్రైట్గా వచ్చిన పీస్ తోటి, శారీలోంచి స్ట్రైట్గా వచ్చిన పీస్ అనమాట. ఇలాగా చూసారు కదా, నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇక్కడ కూడా నాకు కొంచెం క్లాత్ ఎక్కువ వచ్చింది, ఇక్కడ కూడా కట్ చేస్తాను. బయట కనిపించేస్తుంది అంతే, ఇంకేం లేదు. ఇలా అనమాట. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా క్లాత్ ఎక్కువే ఉంది, అంతే. ఇలా నీట్గా స్టిచ్ వేసేసేయండి ఇలాగా, ఓకేనా? ఇలా చక్కగా ఇక్కడ కూడా అంతే, ఇక్కడ ఎక్కువే ఉంది క్లాత్, ఇక్కడ కట్ చేస్తాను ఇలాగా.
ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇలా మొత్తం కూడా ఇలా స్టిచ్ చేసుకుంటూ రఫ్ ఇచ్చేసేయండి. అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఐరన్ చేసుకుంటే మీకు ఎత్తినట్టు రాదనమాట. ఇదిగోండి రౌండ్ తిరిగే చోట ప్రతి చోట కూడా ఇక్కడ మనం ఐరన్ చేయాలి, లోపలికి వెళ్ళిపోతుంది కదా, ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. వెనకాల కూడా చూసారా పట్టి. ఓకేనా? ఇప్పుడు నేను హ్యాండ్స్ జాయింట్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. షార్ట్ వీడియోలో సైడ్ జాయింట్ చూపిస్తాను. ఓకేనా? షార్ట్ వీడియోలో అలాగా చిన్న క్లిప్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఇది ఒక బ్లౌజ్ కటింగ్ అనేది మన అక్క పెట్టింది చూసుకోవచ్చని మీకు తెలుస్తుంది అనమాట. ఎందుకంటే ఎక్కువగా షార్ట్సే కదా చూసేది లాంగ్ వీడియోస్ కన్నా. షార్ట్ వీడియోలో పెట్టాను అనుకోండి బ్లౌజ్ చూపించానని, సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లాంగ్ వీడియోకి వెళ్తారు. అందుకు నేను చిన్న పీస్ అది కట్ అనేది చేసేసి నేను షార్ట్ వీడియోలో పెడుతున్నాను. ఎప్పుడైనా హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేయాలండి. మళ్ళీ అటు ఇటు కుట్టిన తర్వాత మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా కుట్టేసుకోండి. ఓకేనా? ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే, ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. మిడిల్లో రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. ఇలాగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, ఇలా నేను చూపించినట్టు. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అనేది వేసేసుకోవాలి, ఇలా నేను చూపించాను కదా అలాగా. అంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.